హాయ్ అండి, welcome back to our channel. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Hollywood cute and star heroine Samantha గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ అమ్మడు నటించిన సినిమాలన్నీ మంచి టాక్ తెచ్చుకున్నవే. ఇక ఏం మాయ చేసావే చిత్రంలో అక్కినేని హీరోతో ప్రేమలో పడ్డ విషయం తెలిసిందే. పెద్దలను ఒప్పించి ప్రేమ పెళ్లి చేసుకున్నప్పటికీ వీరి బంధం మూన్నాళ్ల ముచ్చటగా మిగిలిపోయింది. శామ్, నాగచైతన్య విడాకులు తీసుకొని ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తున్నారు. ఈ క్రమంలో నాగచైతన్య సమంతతో పాటు తెలుగు ప్రజలందరికీ భారీ షాక్ ఇచ్చాడు. హీరోయిన్ శోభిత ధూళిపాళ్లతో నిశ్చితార్థం చేసుకుని ఊహించని ట్విస్ట్ ఇచ్చాడు. ముందుగా ఈ విషయాన్ని నాగార్జున సోషల్ మీడియా వేదికగా ఫోటోలు షేర్ చేసి వెల్లడించాడు. తర్వాత నాగచైతన్య తన ఇన్స్టాగ్రామ్ స్టోరీగా పెట్టుకున్నారు. ప్రస్తుతం చై శోభిత ఎంగేజ్మెంట్ ఫిక్స్ నెట్టింట ట్రెండింగ్లో ఉన్నాయి. ఇదిలా ఉంటే నాగచైతన్య శోభిత వివాహం చేసుకుంటే సమంతకు చాలా మంచి జరుగుతుందంటూ ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఓ రకంగా చెప్పాలంటే చై వేరే పెళ్లి చేసుకుంటారని ప్రకటించడం ప్రస్తుతం శామ్కు Akkineni family గుడ్ న్యూసే అందించింది. అసలు శామ్ బాధపడాల్సిన అవసరమే లేదంటున్నారు. ఎందుకంటే చైతన్యతో పెళ్లికి ముందు సమంతతో నటించడానికి పెద్ద హీరోలు ముందుకొచ్చేవారు. పెళ్లికి ముందు శామ్ బ్లాక్ బస్టర్ సినిమాల్లో దూసుకుపోయింది. వివాహానంతరం సమంత అక్కినేని ఇంటి కోడలు కావడంతో రొమాంటిక్ నటించేందుకు కాస్త ఇబ్బంది పడేదని, అంతేకాకుండా దర్శక నిర్మాతలు కూడా నాగార్జున కోడలు కావడంతో అలాంటి సినిమాల్లో నటించేందుకు అడక్కపోవడం లాంటివి జరిగాయట. కాగా ఇప్పుడు చై పెళ్ళైపోతుంది. శామ్ కెరీర్ మొదట్లో ఎలా వరుస బ్లాక్ బస్టర్ సినిమాల్లో దుమ్ము రేపిందో అలాగే నటించొచ్చని, శామ్ను ఆపేవారు లేరని ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఇకపై ఎలాంటి సన్నివేశాల్లోనైనా నటించొచ్చు, ఏ హీరోతోనైనా కలిసి వర్క్ చేయవచ్చు. గతంలో లాగా శామ్ హ్యాపీగా లైఫ్ లీడ్ చేయబోతుందని అంటున్నారు. కాగా చైతన్య పెళ్ళే Akkineni family సమంతకు అందించిన భారీ గుడ్ న్యూస్ అంటూ నెటిజన్లు సమంతకు సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు. Thanks for watching అండి. Please do like and subscribe.